HMPV వైరస్ స్పెసిఫిక్గా న్యుమోనియా అండ్ బ్రాంకియోలైటిస్ కాజ్ చేసే అవకాశాలు ఎక్కువ.
ఓకే.
మామూలుగా అన్ని రెస్పిరేటరీ వైరసెస్లో మోస్ట్ ఆఫ్ the times అవి ముక్కు నుంచి గొంతు వరకు, కొంతవరకు ఆ విండ్ పైప్స్లో వరకు మాత్రం లిమిటెడ్గా ఉంటాయి. అంతకంటే బియాండ్ అవి జనరల్గా ప్రాబ్లం కాజ్ చేయవు. వేరాజ్ HMPV వైరస్, నేను ఇంతకుముందు చెప్పిన R S V virus and Covid virus, ఇవన్నీ ఇంకా డీప్గా పెనట్రేట్ చేయగలిగే వైరసెస్. సో అందువల్ల న్యుమోనియా వచ్చే ఛాన్సెస్ వీటిలో ఇంకా ఎక్కువగా ఉంటాయి.
Okay.
అందులో పర్టికులర్లీ బ్రాంకియోలైటిస్ అనే ప్రాబ్లం. బ్రాంకియోలైటిస్ అంటే they are అంటే మన స్మాల్ ఎయిర్వేస్ అనమాట. అంటే ఇప్పుడు విండ్ పైప్ విండ్ పైప్స్ మన లంగ్స్లో ఉన్నవి, అవి బ్రాంచ్ అవుతూ అవుతూ చివర్లో చిన్న చిన్న బ్రాంచెస్కి మా ఎప్పుడైతే డివైడ్ అవుతాయో ఆ చిన్న బ్రాంచెస్ని బ్రాంకియోల్స్ అంటారు.
ఓకే.
సో ఆ బ్రాంకియోల్స్లో కూడా ఇన్ఫెక్షన్ కాజ్ చేసి వాటిల్లో కొంచెం సెక్రీషన్స్ ఎక్కువ చేసి వాటిని స్వెల్ స్వెల్లింగ్ వాటిల్లో అంటే వాపు కలుగజేసి దానివల్ల ఎయిర్ ఫ్లోని బాగా అబ్స్ట్రక్ట్ చేసి ఈ రకమైన కండిషన్ని బ్రాంక్యులైటిస్ అంటారు. ఆ బ్రాంక్యులైటిస్ స్పెసిఫిక్గా కాజ్ చేసే వైరసెస్లో మనం ముఖ్యంగా రెండు చెప్పుకోవాలి. ఒకటి HMPV, ఇంకోటి R S V, respiratory syncytial virus. So ఈ రెండు ఒక దాదాపుగా ఒకే రకమైన ఫ్యామిలీకి చెందినవి. సో దాంట్లో ఈ రకమైన ప్రాబ్లమ్స్ కామన్ ఎక్కువగా కనిపిస్తాయి స్పెసిఫిక్గా దీనికి సంబంధించి.